హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, have nice day. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుణ్ణి ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకు లంచ్ కోసం అయితే దొండకాయ పెసరపప్పు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది దొండకాయ పెసరపప్పు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దొండకాయ తినని పిల్లలకు ఇలా పప్పులో వేసి వండితే ఇష్టంగా తింటారు. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నాదొక చిన్న మాట ఫ్రెండ్స్, వదిన అంటే మరిదికి తల్లితో సమానం, మరిది అంటే వదినకు బిడ్డతో సమానం. ఈ సమాజంలో వదిన మరిదళ్ళు కూడా అంటగడుతున్నారు సంబంధాలు. అలా అంటగట్టే వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు కావచ్చు, అందుకని అలాగే అంటగడుతున్నారు. అసలు యావలు ఉన్న వాళ్ళకే వేరే వాళ్ళను ఆరిపోసుకుంటారు, వేరే వాళ్ళ మీద ఆలోచనలు వస్తాయి వాళ్ళకు. ఫస్ట్ మీరు మీ ఇంట్లో మీ మరిదితో వదినతో ఎలా ఉన్నారో ఆలోచించుకోండి, తర్వాత బయట వాళ్ళ గురించి ఆలోచించండి. ఈరోజు ఇడ్లీ క్యారెట్ ఇడ్లీ చేసిన, రాగి క్యారెట్ ఇడ్లీ పల్లి పుట్నాల కొబ్బరి.